పోగొట్టుకున్న చోటే వెతుక్కోవడం అనే నానుడికి పక్కాగా సరిపోయే ఘటన telangana లో చోటు చేసుకుంది. ఇటీవల జరిగిన telangana పంచాయతీ ఎన్నికల్లో పలువురు అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే సూర్యాపేట జిల్లా అర్వపల్లి మండలం జాజిరెడ్డిగూడానికి చెందిన ఉప్పు ప్రభాకర్ అనే వ్యక్తి పంచాయతీ ఎన్నికల్లో వార్డు మెంబర్గా నిలబడ్డాడు. ఎలాగైనా ఈ ఎన్నికల్లో గెలిచి తీరాలన్న కసితో డబ్బు కూడా బాగానే పంచాడు. అయితే తీరా ఎన్నికల ఫలితాలు వచ్చేసరికి ఆయన చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. దీంతో ఇంటింటికి తిరిగి ఓటేయాల్సిందిగా ప్రచారం చేసిన ఉప్పు ప్రభాకర్ మరోసారి అందరి ఇళ్లకు బయలుదేరాడు. నేను మీకు డబ్బులు ఇచ్చినా నాకు ఓటేయలేదు కాబట్టి నా డబ్బులు నాకు ఇచ్చేయండి అంటూ డిమాండ్ చేయడం మొదలుపెట్టాడు. వీలైనంత త్వరగా తన డబ్బులు వెనక్కు ఇచ్చేయాలని స్పష్టం చేశాడు. మనిషి అన్నాక విశ్వాసం ఉండాలని, గ్రామస్తులంతా తనను మోసం చేశారని ప్రభాకర్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశాడు.
నీకు నాకు పంచాయతీ నా గెట్ కార్డ్, నీ గెట్ కార్డ్ నేను రాలేదు, నా గెట్ కార్డ్ నువ్వు రాలేదు.
నీకు పైసలు ఎక్కడియా?
ఇక రాని కదా తాత.
నీకు ఇయ్యలే, నీకు అవసరం ఎందుకే? నేను మాట నీకు ఇచ్చినా, నీకు
నువ్వు నువ్వు అప్పిచ్చినావు వాళ్ళకు?
ఓ ఓ తాత,
చెప్పించిందా? నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
నువ్వు గుద్దర ఇచ్చి పైసలు
ఖర్చు అయినాయి పోరగాళ్ళు
నీకు
అడుగుతున్నావు ఎందుకు?
Hyderabad కి ఇప్పుడు ఖర్చు అయినాయి.
చెప్పించినానే నీకు డబ్బులు, నువ్వు మాట్లాడుతున్నావు ఇక్కడ,
ఇప్పుడు లేపి
ఓళ్ళు మాట్లాడినా ఏం లేదు, కానీ
నీకు అవసరమా?
ఊర్లో ఇచ్చినాక
ఇప్పుడు నీవు ఇచ్చిన లేవు
వద్దులే.
రేపు గొర్రె పిల్లలు అమ్మిస్తావు తాత, నా కాడ
అయిపోయినాయి, ఖర్చు అయినాయి. నువ్వు మాట్లాడేది నీ మాట్లాడేది
ఏ
లేవు ఇప్పుడైతే లేవు, ఇప్పుడైతే నా ఇంట్లో అయితే లేవు.
నీకు అవసరం అని మాట్లాడతావు, అవసరం లేదు ఎట్లా అవసరం అని మాట్లాడతావు, లేదు ఏం చేస్తారు?
గొర్రె పిల్లలు అయినా అమ్ముతాను.
మంచిది మంచిది.
ఇద్దరు బిడ్డలు అనవసరంగా నువ్వు పరేషాన్ చేయకు. నేను నువ్వు ఒక మనిషి అని డబ్బులు ఇచ్చిన, నా డబ్బులు నాకు ఇచ్చేయి అంతే.
పరిశాన్ కాదయ్యా అన్నారా, నీకు అవసరం లేదంటావు, అవసరం లేదు ఎట్టిచ్చినావు?
పంచాయతీ నువ్వు ఒక మనిషివి.
ఇద్దరు బిడ్డల పెళ్లి చేసుకోక
ఇప్పుడు సీన్ గాని కూడా వసూలు చేసి మరి.
ఐదు వందల రూపాయలకు ఓటేసిండు.
ఓ మా నరసింహ సీన్ గాని కూడా ఇరి,
సరే
ఆయన కూడా వసూలు చేయరు, లిస్ట్ పట్టుకొని రారి.
నరసింహ సీని కూడా ఇరి,
మీరు నిలబడ్డారు
సరే
నరసింహ సీని కూడా ఇరి.
కానీ మీరు కూడా
ఓ అవనా
అన్ని వసూలు చేయండి.
లిస్ట్ పట్టుకొని రా పోరి.
నరసింహ సీని కూడా ఇరి, అవి కూడా వసూలు చేయరు.
అది వసూలు చెయ్యి. నువ్వు పెద్ద మనిషి నిలబడి వసూలు చెయ్యకుంటే చూడు మరి.
నేనే అంటున్నా మరి, నరసింహ సీని కూడా తీసుకురారి, అన్నీ తీసుకురారి.
తీసుకురా నువ్వు లిస్ట్ పట్టుకొని రాపో. నువ్వు పైసలు ఎందుకు వసూలు కావో చూస్తాం.
అంతమంది నెంబర్లో ఎందుకు నిలబడాలి? ఇచ్చి అడిగితే ఎందుకు నిలబడాలి?
లేదు అవసరం ఫోన్ చేస్తావు
ఎందుకు చేయాలి?
చెయ్యి.
పది మంది ఎందుకు నిలబడాలి?
అధ్యక్షునికి.
నువ్వు ఇద్దరైనా ఇది ఇంతమంది ఎందుకు ఉండాలి?
నేను మంది మూడు గెలవకుండా ఓ ఇట్లా బువ్వ పడకుండా నేను నేను ఆడుకోగా నెంబర్లు నిలబడి లంచ కథలు పడి ఇప్పుడు తే అంటే అడ తెచ్చిస్తారు.
ఇయ్యా నీళ్ళ ఫోన్ తిరిగిరా ఇయ్యాలి తింటి వేరు.
నామనీషాలు వేసినాడు అందరు ఈసారి ఇచ్చుకొని నిలబడొద్దు మీరు.
ఏడిది ఏలం పాట, ఓట్ల ఐదు ఏలం పాట.
ఓన్ సకినాడు వేసుకొని పో పిల్లగా పో.
వేరే కా వేరే కాళ్ళ మాట్లాడుతున్నారు రమ్మన్నా.
ఫోన్ ఇస్తా
పైసలు ఇచ్చి ఆడుతున్నారు.
తాత, నీ డబ్బులు నేను నాకు అవి ఖర్చు అయినాయి.
సరేలే, సరే సరే సరేలే.
ఏం కాలే, ఖర్చు కాలే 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 ఖర్చు కాలే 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 ఎవరు నా నోట్లు నాకే ఇచ్చారు, ఖర్చు కాలే.
నేను చెప్పేది పోరగాళ్ళు వచ్చారు, నేను చెప్పేది పోరగాళ్ళు వచ్చారు, వాళ్ళు ఖర్చు అయినాయి. నేను చెప్పేది నేను చెప్పేది నువ్వు
సీలు కూడా తీయలే నా డబ్బులు, నా డబ్బులు ఎవరు సీలు కూడా తీయలే.
సీలు కూడా చేయలేదా? మరి నా కాడ ఖర్చు అయినాయి, మరి నా కాడ సరే వాళ్ళు వాళ్ళకు ఉన్నాయి
ఎవరు నా నోట్లు నాకే ఇస్తున్నారు, వేరే నోట్లు ఇస్తలేరు.
ఓడాడు ఇచ్చిన డబ్బులు
కాబట్టి ఖర్చు పెట్టలేదు, నాకు లేక
నా నోట్లు నాకే
పైసలు ఇచ్చిన
ఖర్చు పెట్టినా.
ఇచ్చారు.
ఆడ
దండం పెడతారా?
ఏ నాకు దండం పెట్టేది నువ్వు,
నీకు పది దండాలు పెడతా, నడు నడు.
లేవు
ఏ నీ నీకు నీకు ఇస్తా పో, నేను నాకేమద్దు పో పో ఇస్తా పో.
ఇస్తా పో, ఇస్తానా ఇస్తా పో.
ఏ ప్రాగరం.